So very good evening from Gandhiji Memorial Museum. Gandhiji Memorial Museum, Gandhiji museum కూడా అంటారు. సో టికెట్ అయితే ఏమి తీసుకోలేదండి, అందుకే చేయట్లేదు. సో మ్యాక్సిమం ఇక్కడ ఉన్న ఏటికి కూడా మనకి ఛార్జ్ అనేది చేయట్లేదు. నేను బైక్ తీసుకుంటే మీకు సులభం అయిపోద్ది, ఎందుకంటే అన్నీ దగ్గరే ఉన్నాయి. నేను ఉన్న రెసిడెన్సీ దగ్గర నుండి ఇవన్నీ చాలా దగ్గరలో ఉన్నాయని చెప్పేసి మీరు 1-2 రోజుల్లో అయితే కవర్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ చూడండి, ఎంత అద్భుతంగా ఉంది ఎంట్రన్స్. వావ్. చూడండి, మనకి ఇక్కడ 11 వోస్ ఆఫ్ గాంధీజీ ఉంది. Truth, non violence, chastity, control of palate, non stealing, non possession, physical labour, Swadeshi, fearless, removal of untouchability and tolerance. So entrance అద్భుతంగా ఉంది. 7 సోషల్ సిన్స్ మనకి మళ్ళీ మనకి తమిళ్లో ఉన్న ఇంగ్లీష్లో ఇచ్చారు. Politics without principles, wealth without work, pleasure without conscience, knowledge without character, worship without sacrifice, science without humanity. ఎంట్రన్స్లో గాంధీజీ గారి విగ్రహం అయితే ఉంది. సో ఇక్కడ మహాత్ముడికి సంబంధించిన ఫ్రీడమ్ ఫైట్స్ గురించి, నెక్స్ట్ రైటింగ్స్ గురించి, తను ఒరిజినల్గా రాసిన, పర్సనల్గా రాసిన రైటింగ్స్ అనేవి ఇక్కడ ఉన్నాయండి ఈ మ్యూజియంలో. చాలా బాగుంది. So incredible India. So morning 10 to 1 PM, ఈ ఆఫ్టర్నూన్ అయితే 2 to 5:45 PM free entry అండి, ఏం ఛార్జ్ అయితే తీసుకోరు. ఇదిగోండి, Inaugurated by Shri Jawaharlal Nehru, Prime Minister of India in 1959. ఈ మ్యూజియం కూడా ఎస్టాబ్లిష్మెంట్ కూడా 1959లో ఎస్టాబ్లిష్ అయింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మనకి సుమారు ఇది మనకి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉందండి. మనకి తిరుమల నాయక్ మహల్ ఉంది కదా, అక్కడ నుండి అయితే ఇది 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి గాంధీజీ గారి మ్యూజియం అయితే ఉంది. సో తన పర్సనల్ రైటింగ్స్ అనేవి అడాల్ఫ్ హిట్లర్కి డియర్ ఫ్రెండ్ అని రాశారు. అదే కాకుండా మనకి బ్యూటిఫుల్. సో ఇదిగోండి, ఇండియా ఫైట్స్ ఫర్ ఫ్రీడమ్ అద్భుతంగా ఉంది. మనకి గాంధీజీ గారు పర్సనల్గా నారాయణ ఆఫ్ దేవకోటికి రాసిన రైటింగ్స్, ఇంకా అడాల్ఫ్ హిట్లర్కి డియర్ ఫ్రెండ్ అని రాసిన రైటింగ్స్ కూడా ఇందులోనే ఉన్నాయి.
సో మేడం గారు అయితే టికెట్ అయితే ఇచ్చారు. టికెట్ మనం ఫోన్లో తీసుకోవాలంటే 50 రూపాయలు ఛార్జ్. సో ఫోన్ లేకుండా అయితే ఫ్రీగా అయితే చూడొచ్చండి. మరి నేనైతే మీకు చూపించాలి కాబట్టి టికెట్ అనేది తీసుకున్నాను. ఇదిగోండి రవీంద్రనాథ్ ఠాగూర్, మైసూర్ రెసిస్ట్స్ ఇవన్నీ. సో ఈ మ్యూజియం అయితే మనకి 1959లో అయితే it's inaugurated by Jawaharlal Nehru, the first prime minister of India. Wages of slavery. So మొత్తం తమిళంలో ఉందైతే నేనేం చదవలేను, కానీ ఇంగ్లీష్లో రాస్తే మాత్రం కొంతవరకు అర్థమవుతుంది. పోన్లేండి, కనీసం మ్యూజియంలో అయినా ఇంగ్లీష్ రాశారు. ఇది మొత్తం అంతా గాంధీజీ గారు మనకి 7 సిన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఓస్ ఇవన్నీ, వాటి ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ రాశారు. సో నేను ఎన్నో మ్యూజియంకి వచ్చాను, కానీ మొట్టమొదటిగా గాంధీజీ గారి మ్యూజియంకి అయితే వచ్చాను. ఇదిగోండి the birth of Indian National Congress, Swami Vivekananda. So వీళ్ళిద్దరు ఇటలీ ఫ్రమ్ మిలాన్ నుండి వచ్చారు. సో పూర్వం వాడే పాత్రలు అండి ఇవన్నీ. ఇదిగోండి స్పూన్స్, ఫోక్స్. గాంధీజీ గారు అంటే గాంధీజీ గారు కాదు, ఇక్కడ గాంధీజీ గారు మెన్షన్ చేయలేదు, కానీ అప్పట్లో వాడే చెప్పులు ఇలానే ఉంటాయి. సో ఈ మ్యూజియంలో ప్రత్యేకత ఏమైంది ఏంటంటే, నాథూరామ్ గాడ్సే మనకి మహాత్మా గాంధీని చంపేటప్పుడు తన షాలు అనేది రక్తం మార్కులతో ఉంటుంది. అది ఉంటుందని నేను వచ్చాను. సో చూస్తున్నాను అది ఎక్కడుందో ఏమని. సో ఇదంతా కూడా the memory of Mahatma. ఇదైతే మనకి చాలా దగ్గర చూపించాను మీకు, how the evolution of national front change from 1906 to 1947 అనేది మనకి ఇవ్వండి. ఈ ఫ్లాగ్స్ అన్నీ ఇలా మారాయి. సో ఇక్కడ నటరాజుడు మనకి క్లియర్గా ఏమని కనిపిస్తుంది అంటే, ఎడంకాలు పైకెత్తి కుడికాలుతో నాట్యం అయితే చేసినట్టుంది. ఇది మనకి చిదంబరంలో దేవాలయాల్లో ఎక్కువ ఈ నటరాజన్ ఉంటుంది. మనకి మీనాక్షి టెంపుల్ దగ్గర ఉంది, కుడికాలు పైకెత్తి ఎడంకాలు కింద పెట్టింది మనకి మీనాక్షి టెంపుల్ దగ్గర అయితే ఉందండి. సో ఒక్క దేవాలయంది ఒక్క ప్లేస్కి ఒక్క స్పెషాలిటీకి నటరాజుది అలా నాట్యం ఆడడం అనేది కూడా చాలా విశేషమైన. సో ఇవన్నీ మనకి వేదిక లిటరేచర్స్ గురించి సంబంధించిన బుక్స్ ఇవన్నీ. History of ఇదంతా. సో ఇదిగోండి, ఇది Gandhiji era begins in 1915. స్వాతంత్రం అయితే 1947 అయితే వచ్చింది. లేదు. సో ఇదంతా చెక్కతో తయారైన పెయింటింగ్స్ అండి. సో మహాత్మా గాంధీ కోసం తెలుసుకోవడానికి చాలామంది ఫారినర్స్ అయితే ఇక్కడికి వచ్చారు. సో అప్పట్లో గాంధీజీ ఏమేమి చేసి మన భారతదేశానికి స్వాతంత్రం ఎలా వచ్చింది అన్నది విషయాలన్నీ ఇందులో ఉన్నాయి ఈ మ్యూజియంలో. చాలా beautiful handicrafts from Andhra and Kerala. మొత్తానికి ఇదిగోండి, ఫైనల్గా 1947లో అయితే మనం ఇండియా ఫ్రీడమ్కి వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ సుభాష్ చంద్రబోసు పెద్ద ఆయన హిస్టరీ అంతా ఇక్కడ ఉంది. సో అక్కడ కనిపిస్తున్నాయి కదా చెప్పులు, ఆ చెప్పులు అనేవి 1945లో నాటిలో కాలంలో వాడే చెప్పులు అండి అవన్నీ. సో లోపల మీరు ఫోటోగ్రఫీ వద్దనుకుంటే పర్వాలేదు, కావాలి మీ వీడియో తీస్తా అంటే మాత్రం 50 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇదిగోండి, ఇదందరూ గాంధీజీ గారి కోసం తెలుసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చారు. సో మొత్తానికైతే మొదట గాంధీజీ లాయర్ తర్వాత మొత్తం అవన్నీ వదిలేసి తర్వాత స్వాతంత్రం దేశం కోసం పోరాడి మాకైతే స్వాతంత్రం అయితే తీసుకొచ్చారు. సో అతని పట్ల Gandhiji first case in India మొత్తం అతని బయోగ్రఫీ అంతా ఇక్కడ ఉంది.
సో ఈ గాంధీ మ్యూజియం పక్కనే గవర్నమెంట్ మ్యూజియం కూడా ఉంది. గవర్నమెంట్ మ్యూజియం దగ్గర ఈ స్తూపాలన్నీ ఉన్నాయి. మొత్తం రాతితో చెక్కబడిన స్తూపాస్ అండి ఇవన్నీ. శివలింగాలు, నంది, పెద్ద డైనోసార్ కూడా ఉంది ఇక్కడ. సో టికెట్ అయితే తీసుకున్నానండి. మనకి నార్మల్గా అడల్ట్కి అయితే 5 రూపీస్. కాకపోతే నేను ఫోటో వీడియో తీసుకుంటాను కాబట్టి 25 రూపీస్ ఛార్జ్ చేశారు. మనకు అక్కడ కనిపించిన వ్యక్తి ఎవరో కాదు, తిరుమలయ్య నాయకర్. ఇప్పుడు మనం ప్యాలెస్కి వెళ్ళాం కదా, అతనే ఇతను. ఇదిగోండి మనకి Meenakshi Sundareshwar temple. So Indian coins అంటే మనకి వాయుదేవ్ డైనాసిటీకి చెందిన కాయిన్స్, విజయనగరం ఎంపైర్కి సంబంధించిన కాయిన్స్, జహాంగీర్ సంబంధించిన కాయిన్స్, ఇవన్నీ ఇక్కడైతే ఉన్నాయి. ఇదంతా పేలియోలిథిక్ అండ్ నియోలిథిక్ టూల్స్. ఇందాక చూపించాను కదా మీకు నియోలిథిక్, ఇవన్నీ నియోలిథిక్ టూల్స్. ఇవన్నీ మనకి పాటరీ, మట్టి పదార్థాలు, అన్ని వుడ్ కార్వింగ్స్. మ్యూజియం అయితే చాలా చాలా బాగుందండి. ఇదిగోండి ఇవన్నీ మధురై ట్రైబ్స్కి సంబంధించిన కత్తులు, కటారాలు, యుటెన్సిల్స్, ఆబ్జెక్ట్స్ ఇవన్నీ. బూమరాంగ్స్, కత్తులు, గొడ్డళ్ళు, డమరాలు, కొడవళ్ళు, మానుస్క్రిప్ట్స్, ఇవన్నీ స్క్రిప్ట్స్ అండి. లెదర్తో తయారైన పఫెట్స్ ఇవన్నీ. Stamps and covers of those ancient days, human skeleton model, so fauna of coral reefs ఇవన్నీ బాగుంది. ఇవి గవర్నమెంట్ మ్యూజియం అనేది వర్త్. సో చిన్నపాటి ఒక ఎలుగుబంటి కూడా ఉంది, స్లాత్ బీర్ ఇది.
పోలార్ బీరు, స్లాత్ బీరు, కొంగలు, అడవి, marine life, Alagar coil forest area. ఇప్పుడు అల్గర్ అంటే మనకి ఇందాక చూపించాను కదా విష్ణుమూర్తి దేవాలయం, ఆ ఫారెస్ట్ ఏరియా అండి ఇదంతా. సో అప్పట్లో వాడే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ, పియానో, ఫ్లూటు, సితారా. సో అప్పట్లో మేమైతే ఊరగాయలు ఇవన్నీ అందులోనే వేసుకునేవాళ్ళమండి, ఆ పాత్రలోనే. ఇవన్నీ రాళ్ళు, fossils, rocks and minerals, granite. ఎక్కువగా నేను మీనాక్షి టెంపుల్ దగ్గర చూసింది ఇది కనిపిస్తుంది కదా, ఈ గ్రానైట్ అని. రకరకాల తేళ్ళు, స్కార్పియోస్, హార్మ్ ర్యాట్స్, ఇవన్నీ పాములు కూడా ఉన్నాయి ఇక్కడ. రకరకాల పాములు, water snake, blue krait, king cobra, rat snake, cobra, ఇవన్నీ నిజమైన పాములేనండి, డూప్లికేట్ కాదు. ఇవన్నీ బ్రాంజెస్. బ్రాంజ్ అంటే ఇత్తడి సామాను. ఇదంతా ఇత్తడి సామాను. లక్ష్మీదేవి. నేను చెప్పాను కదా, మన మీనాక్షి టెంపుల్ దగ్గర కూడా, ప్యాలెస్ దగ్గర కూడా ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ఇది మీరు చూసి చెప్పాను కదా మీకు, నాలుక అనేది పెద్దగా ఉంటుంది. దీన్నే యాచి అంటారండి. సుమారు చాలా ఏళ్ళ కాలం నుండి మదురైలో ఇది ఉండిపోయింది. మెటల్ యాంక్లెట్స్, యాంక్లెట్స్ అంటే మనకి కాలుకి వేసుకునేవి అనుకుంటాను ఇవన్నీ కడియాల్లాగా. ఇవన్నీ కూడా మనకి నిజమైన సర్పాలని. శంఖాలు, సీకాంచెస్, చేపలు, జలగలు, మెట్టలు, సక్కర్ ఫిష్, లీచ్, లీచ్ అంటే జలగ. అన్ని రాళ్ళు, రప్పలు, వినాయకుడు, నెమలి, తబ్లాలు, ఇవన్నీ డంకాలు, తబ్లాలు. లెజెండ్ ఆఫ్ కావాడి. కావాడి అంటే మనకి ఎక్కువ మనం ఇక్కడ సుబ్రహ్మణ్య మురుగన్ టెంపుల్ దగ్గర విన్నాను కావాడి, కొట్టం ఇవన్నీ కూడా. బ్యూటిఫుల్ నటరాజుడు. ఇవన్నీ బ్రిటిష్ నాటి కాలంలో వాడే గన్లు, పరికరాలు ఇవన్నీ. క్యానాన్ బాల్స్, గుండ్లు, వెపన్స్, కత్తులు, కటారాలు, తెట్టలు, దశావతారం, ఫోక్ డ్యాన్స్.
ఇది మన గాంధీజీ గారి symbol of freedom, weaving wheel. So మనకి మ్యూజియంస్, గాంధీజీ మ్యూజియం అనేది మనకి మన భారతదేశంలో 5 మ్యూజియంలు ఉన్నాయండి. అందులో ఇది ఒక మ్యూజియము, చాలా అద్భుతంగా ఉంది. తిరుపురం కున్నం టెంపుల్ అంట. బరియల్, బరోడా మ్యూజియము. అన్నీ కూడా బ్రాంజ్ వెసల్స్ అండి, ఇత్తడి సామాను. ఇప్పుడు మదురైలో టూరిస్ట్ ప్లేసెస్ అన్ని ఇక్కడ ఇచ్చారు. Tirupuram Kurunburam temple, Alagar temple, Meenakshi Devi temple, Vaigai river, Saint Mary's new Yanai Malai cave, Meenakshi Amman temple, Tirumala Nayak palace. So Meenakshi Devi temple అయితే చాలా చక్కగా అయితే చెక్కారండి, అద్భుతంగా ఉంది ఇది. ఇవన్నీ metal ware art objects, publications for sale. చూసుకుని మీకు ఏ కావాలంటే అవి కొనుక్కోవచ్చు కూడా. సో ఫారినర్స్కి అయితే 100 రూపాయలు, మనకైతే 5 రూపాయలు. ఫొటోస్ తీసుకుంటా వీడియోస్ తీసుకుంటా అంటే 25 రూపాయలు. ఎంట్రన్స్లో బ్యూటిఫుల్ డైనోసార్ అయితే ఒకటి ఉందండి. సో ఇవేనండి గాంధీజీ మ్యూజియం విశేషాలు. చక్కగా మనం గాంధీజీ లాయర్ చదివినప్పటి నుండి మనం ఫ్రీడమ్ ఫైటర్ అయ్యేదాకా, ఎవల్యూషన్ ఆఫ్ నేషనల్ ఫ్లాగ్, ఇవన్నీ కూడా మనకి బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అక్కడైతే ఇచ్చారు. సో చాలా బాగుంది మ్యూజియము. అదే కాకుండా గవర్నమెంట్ మ్యూజియం కూడా ఉంది. గవర్నమెంట్ మ్యూజియం అంటే మన మదురైలో మనకి ఇంపార్టెంట్ నోటేషన్స్, టెంపుల్స్ ఇవన్నీ కూడా మనకు చక్కగా అయితే వివరించారు. సో తిరుమల నాయక్, నాకు కాకపోతే నాకు మొదట్లో తిరుమల నాయక్ గురించి ఎతుకుతున్నాను. సో చక్కగా ఎంట్రన్స్, గవర్నమెంట్ మ్యూజియం ఎంట్రన్స్లో అతనిదే ఉంది. అతను యాక్చువల్లీ చెప్పాలంటే మీనాక్షి తల్లి ఉంది కదా, అతను ఒడిలో అయితే ఉంది అని చాలామంది సంస్కృతులు అంటే మన శాస్త్రాలు అయితే చెప్పుకుంటుంటాయి. సో చాలా బ్యూటిఫుల్ అది. సో చక్కగా చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దగ్గర వచ్చి అంతా బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ చేసిన కాయిన్స్, పబ్లికేషన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చక్కగా మీరు టైం అయితే స్పెండ్ చేసి బాగా టైం అయితే ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వచ్చి. సో ఇవేనండి మ్యూజియం విశేషాలు. Stay tuned for other updates అండి.